రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కిలా పేరు కనిపిస్తున్న కదా, రెండు కూడా పాలపాల వరుసలో ఉన్నటువంటి కిలారి దూడలు కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, ప్రస్తుతానికి ఎంత పెట్టుకున్నారు, వివరాలకు వెళ్దాం. ప్రస్తుతానికి అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కనకల్ క్రాస్
కనెక్కల క్రాసు, మాల్యం దగ్గర, అన
పూల్చర్ల, కనకల్ క్రాసు పూల్చర్ల జిల్లా.
అనంతపూర్ జిల్లా, అనంతపూర్ జిల్లా కదా. ప్రస్తుతం దూడలు కొన్నారా మీరు? ఏనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి. ఎంత పెట్టుకున్నారు ఇక్కడ?
ఇరవై కన్నా ఎనభై
ఎనభై ఎనభై వేల అక్షరాల అక్షరాలు ఎయిటీ థౌసండ్ ప్రైస్. మరి ఎనభై వేలు భర్తీగా కొన్నారట. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫస్ట్ బేరం ఏం చెప్పారు మీకు వాళ్ళు?
తొంభై చెప్పినారు.
తొంభై వేలు చెప్పింటే తగ్గట్లు ఎనభై కొన్నారు. మీ సేద్యానికే తీసుకున్నారా?
చేద్దాం.
ఎవరిని వస్తే ఇస్తారా?
ఏ ఇచ్చేదానికి లేదు లేదు,
అట్లయితే లేదు కదా. ఒక మాటలో ఈ వారం కిలారి దూడలు కానీ రేట్లు కానీ ఎట్లున్నాయంటారు సంతలో?
అందులో కొనేటట్లేం లేదు.
రేట్ అయితే ఎక్కువనే ఉన్నాయంటారు. దూడలు బాగా కలిసినాయంటారా?
దూడలేం బాగా కలిసి
దూడలు బాగా కలిసినాయి. అందులో మీరు మంచి అవక చౌకలు చూసుకొని దూడల్ని మెచ్చుకొని ఎనభై వేలు కొన్నారు. మంచి మాట. మరి ప్రస్తుతానికి దూడలు కనిపిస్తున్న రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించింది ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ టైమా మన ఎమ్మిగనూరు సొంతకు రావడం? అప్పుడప్పుడు వస్తుంటారా? ఫస్ట్ టైమా? రైట్, మంచి మాట. మరి ప్రస్తుతానికి ఫలితం దక్కిందంటారా? అవునా? రైతు సోదరు కొనుగోలు చేసినటువంటి దూడ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఈ విధంగా ఉన్నాయి. రైట్, ఓకేనా?
వేస్తాంనా.
మంచిదినా? ఉంది. ఓకేనా?